చాలా దింగుతున్నావు.
Guys, welcome back to our YouTube channel. ఈరోజు మా ఆయన మీద ప్రాంక్ చేస్తున్నా. హెయిర్ కట్ చేద్దామని అనుకుంటున్నా, ఎందుకంటే బాగా పెంచుకున్నాడు హెయిర్. అంటే డ్యూటీలో కూడా చెప్పినట్టు హెయిర్ కట్ చేసుకుంటా
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు.
ఇట్లా బాగలేదు అట్లా ఇట్లా చెప్పినట్ట. కానీ ఆయన మా ఆయన పెట్టుకున్నాడు జుట్టు. ఈరోజు ఎట్లనైనా సరే చేసి హెయిర్ కట్ చేయాలని ఫిక్స్ అయింది. కొడుతుండొచ్చు తెలిసి, నాకు తెలిసి సీరియస్ పక్కా అవుతాడు.
అమ్మమ్మ అమ్మమ్మ అన్ని
ఏదైతే ఏదో ధైర్యం చేసి ఎట్లా అయినా సరే హెయిర్ కట్ చేద్దామని ఫిక్స్ అయినా.
అమ్మమ్మ అమ్మ.
అందుకే ఈ లై ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? జుట్టు కట్ చేయడం సడన్ లో పోలేం కాబట్టి ఇవి రెండు వాడు ఈ రెండు వాడుతున్నా. నూనె పెట్టినట్టు నూనె పెట్టి జుట్టు వేస్తా, లేకుంటే నూనె పెట్టి పేర్లు చూస్తా చెప్తా. ఏమంటాడో సరే పెట్టంటాడా లేకుంటే వద్దంటాడా. అవతల లోపల ఉన్నాడు, చూద్దాం. ఏం చేస్తున్నావా?
ఏం లేదు.
నెత్తే ఇంత గడ్డి గడ్డి నూనె పెట్టాలా?
పెట్టు పెట్టు.
నూనె తీసుకొస్తా.
రే నాకు భయం అవుతుందిరా.
ఎందుకు కాదు నీకు
అంటే కనిపిస్తలేదా నీకు? నెక్స్ట్
పైసలు ఎవరు ఇచ్చినావా? ఇప్పుడు ఈసారి ఎట్లా వేయించుకుంటావు కటింగ్?
నేను చెప్పిన కటింగ్ చేసుకుంటాను.
మళ్ళా
కటింగ్ లేదని లేదు,
ఇంకెన్ని రోజులు ఉంచుకుంటావు ఇట్లా?
నా ఇష్టం. నీకు అంత ఇబ్బంది అవుతుందా?
మళ్ళీ ఇదంతా ఏంది గడ్డి, ఇదంతా ఇదంతా
నీకేమైతుంది మౌనిక? నూనె అంటే ఫస్ట్
ఇంకా ఇవన్నీ ఎట్లా పోతాయి అనుకుంటున్నా? మీకు తిడతలేరా మీ డ్యూటీలా?
తిడితే అందరికి సమాధానం చెప్తా.
బయటకు ఎలా పడుతుంది
నేను అది కూడా అయిపోయింది.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
వేసిన జుట్టు
చేస్తున్నాను.
Are you crazy? Are you out of your mind?
ఇప్పుడు
మళ్ళీ ఇంత అందంగా ఉంటుందా? మళ్ళీ ఇంత అందంగా ఉంటుందా?
అరే ఏంట్రా ఇది?
నీ జుట్టే పెరుగుతలేదు.
అందుకే నేను పెంచుకున్నా కదా.
మళ్ళీ నీ పెరగలే నేను.
పాట పాడా ఏమన్నా
ఏం పడవాడాలి లేదురా. పిలిచినప్పుడు చూద్దాంలే.
खत्म, bye bye, tata, good bye, गया।
ఎంత ఇష్టంగా పెంచుకో తెలుసా నీకు? దిమాగ్ ఉంటుందా? అసలు నేను ఎవరు కట్ చేయమన్నాడు చెప్పు మౌనిక.
ఎన్ని రోజులు పెంచుకుంటామా?
నీకేమైతుంది? నేను రోజులు నీకేమైనా ఇబ్బంది అవుతుందా?
నాశనం.
నేను అన్నం తింటే నీకు పడుతుందా?
కట్ చేస్తున్నారా? నేను కట్ చేస్తాను.
చెప్పు మౌనిక. ఎందుకు కట్ చేసినావు? ఎందుకు కట్ చేసినావు? ఎందుకు ఎందుకు కట్ చేసినావు?
ఎన్ని రోజులు పెంచుకుంటా?
నా ఇష్టం, నా ఇంటికి నా ఇష్టం, నేను పెంచుకుంటా. నీకేమైతుంది?
బాగలేదు అట్లా
బాగాలేకపోతే నీకేమైతుంది మౌనిక? నువ్వు చూస్తున్నావా?
అంటే మళ్ళీ ఎవరు చూడాలి?
ఇవన్నీ ఎప్పుడైనా చూస్తాడు. నేను నా ఇష్టంతోనే పెంచుకుంటా, ఎవరు నీకే పెంచుకుంటలేను.
మళ్ళీ నువ్వు చూస్తావంటే నువ్వు నువ్వు మళ్ళీ ఎవరు కొంచెం
ఎవరి గురించి? నా గురించి నేను పెంచుకుంటున్నా. అసలు నేను ఎవరు ఇందుకే నా వచ్చింది.
బాగుంది.
అబ్బా అబ్బా
కత్తెర కత్తెర మనిషి ఇచ్చింది. ఇగో ఈడ.
ఆయన ఏం చేసిన పని కాక మళ్ళా కింది పంపుతున్నావు.
తోక తోకనే
ఏ దిమాగ్ ఉండదు అవే నీకు?
ఈమెనే ఫ్రెండ్స్ మొత్తం.
నేను ఎంత ఇష్టంగా తెలివి లేదు వదినా నీకు కూడా. మళ్ళీ నవ్వుతున్నావు.
ఎంత ఘోరంగా ఉన్నాడు.
నేను నాకు అప్పుడే డౌట్ వచ్చింది, నాకు సైకిల్ చేసినాడు ఆడు ఇక్కడి నుంచి మాటలు గుసగుసలు, కానీ నేను ఆ ఫోన్లో పడి నేను ఏమనుకున్నా
బాగున్నా ఇట్లనే
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
ఏంది బాగున్నారు మోనిక చూడు అసలు ఇదో ఇట్లాంటే కనిపిస్తుండే.
ఇట్లనే బాగుంది.
ఏ ఇట్లాంటే బాగుంది. ఏ మనిషి ఉన్నావు మోనిక? ఎంత మంచిగా పెంచుకున్నా నేను, సంవత్సరం నుంచి పెంచుకుంటా. ఏంది మళ్ళీ
సైడ్లో పండున్నాయి కదా,
చెవులు కట్ చేసావు.
ఏ సావదెంగుతాను నెక్స్ట్ దిగినా అనుకో
ఎందుకు కంపలా కొలరినావు?
అంటే అది చెప్పినందుకు నవ్వినందుక
అట్లే కాడే
అబ్బా!
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా?
అబ్బా!
ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
చాలా దిగుతున్నావు.
ఏమైంది కట్ చేసి బాగుందా అట్లా?
ఏందేమైంది మోనిక? ఇందుకేనా అబ్బా నూనె పెడతాను ప్రేమతో వచ్చినావు. అబ్బా ఎంత ప్రేమ ఉంది నీకు అని నేను అనుకున్నా.
Serious reaction, serious.
మీరు అందరు కలిసి ప్లాన్ చేసారు కావదనే, మీరు అందరు కలిసి ప్లాన్ చేసారు కావదనే.
కట్ చేసినా కదా.
So cute, he's so sweet, he's so handsome, he's so cool.
ఏ
ఈ జాబ్లో ఈ జాబ్లో కొన్ని కొన్ని
సంవత్సరం తెలుసా? సంవత్సరం నీకు దువ్వేటప్పుడు ఎంటికలు చూసిపోతే ఎంత బాధ అనిపిస్తుంది? నాకు అంత బాధ అనిపిస్తుంది. చూపిస్తావు అబ్బా నా ఇంటికి చూసిపోతున్నా అబ్బా దువ్వైనా తెచ్చి. ఇప్పుడు నేను ఎట్లా ఫీల్ కావాలి మౌనిక?
మరి ఏం చేస్తావు? ఈ ఏడు తిన్నది ఈడ తిన్నది అంతా ఈడికే పోతుంది.
నీకు ఎవరైనా చెప్పినా తిన్నది ఆడబోతుంది అని?
లవిన్ అవును మళ్ళా.
ఎవరు చెప్పారు? మీ అమ్మ చెప్పిందే?
లవిన్
మీ అమ్మనే కట్ చేయమన్నదేమో.
లవిన్
ఏయ్ నీదేంది? నువ్వు చెప్పేది తెలియదా?
పిన్ని వాడే అది కొంచెం కట్ చేసింది, అవి తీసుకొచ్చి నీ ముందర చేస్తుంది కొంచెం.
ఏం మనుషులు బాగైంది. ఎవరికి హాని చేయాలని చూస్తే అట్నే అవుతుంది. ఎంత మంచిగా పెంచుకున్నావు మౌనిక అసలు. అబ్బబ్బా
కటింగ్ చేర్చుడు మంచిగా అయితే
ఏంది కటింగ్ చేసుకుంటే మంచిగా అవుతుంది. దీనికోసం డ్యూటీలో కూడా లొల్లి పెట్టుకున్నా తెలుసా నేను. నిన్ను ఆపిర్రాను.
అందుకే నువ్వు నల్లు పెట్టుకున్నా ఎలా కట్ చేసిన నేను.
నువ్వు ఈ కట్ చేస్తావు, నువ్వు
మళ్ళీ పీకేస్తారేమో
బాగా పీకేస్తారు. అది కాకపోతే ఇంకో డ్యూటీ
లేదంటే మళ్ళీ వచ్చిపో, మళ్ళీ ఇంటికైనా రావా
వస్తే ఇంత పెద్ద గావుగా. ఏ మనిషి ఉన్నా
వామ్మో.
అసలు ఎగురుతున్నావు మళ్ళా చూస్తలేను అనుకుంటున్నా.
ఏంది నీ బాధ? కట్ చేసినాను మళ్ళీ వస్తాయా?
ఎవడు కట్ చేయమన్నాడు నిన్ను? ఎవడు కట్ చేయమన్నాడు? నీ ఇష్టం అనుకుంటావా? మా ఫ్రెండ్స్ అంతా బాగున్నారని ఎన్నికలు బాగున్నారని ఎన్నికలు అని అంటుండ్రు.
ఇప్పుడు ఎట్లా పట్టుకోరు? ఏడు సార్ ఎట్లా
అది ఒకటే తక్కువైంది ఇప్పుడు నాకు.
మళ్ళీ ఏడు బాగున్నాయని
ఏ మనిషి ఉన్నావు నీకు? ఇన్ని ఎన్నికలు చూడ ఆడలో కూడా ఉండవు తెలుసా ఇంత పెద్దగా.
కట్టే కట్టే.
నేను సావదింగినా పాపం లేదు.
మీ అన్నకి అది లేవా? అక్కి పిక్కి హేరా, అక్కి పిక్కి హేరా
ఆ, ఆ,
ఆక్యుపిక్ ఏదైనా
ఆదివాసి
ఆదివాసి.
అది పెట్టుకుందా మంచిగా వస్తాయి.
ఏ మనిషి ఏ దిగా దింగి పోవే అక్కడ పో, నాకు కళ్ళ ముందు నాకు దింగి.
అమ్మ డ్రామాలు దెంగుతున్నా లంజ ఆడుకుని దెంగ.
ఏం మనిషి ఉన్నావే?
ఇది గడ్డం కూడా కట్ చేసుకో,
గడ్డ కట్ చేసుకుంటారు, గడ్డం కాదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కట్ చేస్తా ఏం కొంచెం పెరిగి
ఏ అక్కడ చాలుగా నేను చేసిన కనుక పో ఇంకా నా కళ్ళ ముందు నాకు కొడతావు నేను. పో పో మౌనిక
నేనే కొడతా చూడు.
పో అక్కడ.
ఎన్ని రోజులు పెంచుకుంటావు? ఎన్ని రోజులు?
ఇదే ఇట్లా ఇట్లా మంచిగా ఇటు ఇటు అంటుంటే ఇటు ఇటు అనుకుంటుంటే నేను మంచిగా
మరి ఘోరంగా ఉన్నాడు పిల్లగా,
ఎట్టున్నాడు?
మళ్ళీ కట్ చేసి ముందర తెలియదా?
మరి ఘోరంగా ఉన్నాడు.
కట్ చేసి ముందర తెలియదా ఘోరంగా ఉంటుంది అని?
ఇంక దీని చిల్లు కూడా మళ్ళా
నీకు తెలియాలిగా నువ్వు నువ్వు ఎట్లున్నావు.
తెలుస్తుంది ఇక్కడ. ఏమన్నా నెత్తిందా? ఎంత పెద్ద ఉన్న ఎంటికలు, ఆడ నెత్తే లేదు అసలు. ఆ మెడ చూడు ఎంత మొండిగా ఉందో. పోమో ఎక్కడో నాకు పోమో నీకు అక్కడ ఇంకా నాకు పిచ్చిదే ఇంక ఎక్కువ కొడతాడు. ఏబా
మొత్తానికైతే నేను అనుకున్నది సాధించిన. సాధించే సాధించేటప్పుడు ఇంకో ఈ చేయి కూడా కట్ అయిపోయింది.
ఏమైనా తప్పంతా నాదేలే.
పాపం ఇంటికెళ్ళి కట్ చేసినందుకు ఏడుస్తున్నాడు. పాపం ఎంత ముద్దుగా ఉన్నాడు మీరే చెప్పండి. ఈడ ఎంత పెద్ద గడ్డం పెట్టుకుని అక్కడ చూడు ఒక పోజు.
ఏ నేను ఎంత ఇష్టంగా పెంచుగా తెలుసా మోనిక?
ఇట్లానే బాగున్నావు. బాగుంటే బాగుంటే కామెంట్స్లలో ఎస్ అని ఎస్ అని పెట్టండి, బాగాలేకుంటే నో అని పెట్టండి ఫ్రెండ్స్.
ఏంది బాగున్నా, నేను ఎంటికలు కట్ చేసి తెలుసా, నేను కూడా నీకు మీద చేస్తలే. మా తమ్ముడు కూడా కెమెరా పెట్టి సపోర్ట్ కాకుండా దింగేసిండు మంచిగా. నవ్వు వస్తుందా నీకు నేను మాట్లాడుతుంటే?
ముద్దుగున్నాడు ముద్దుగున్నాడు బాగున్నాడు ఫ్రెండ్స్. ఇంకా ఇన్ని రోజులకు నా ఆశ నెరవేరింది.
నిన్న డ్యూటీలో కూడా లొల్లి పెట్టుకో, నేను చేయించుకోను ఏం చేసుకుంటా చేసుకోను అని.
రోజు ప్రతిరోజు దీని గురించి మా ఇద్దరు కొట్లాట అవుతుంది ఎంటికల గురించి. అట్లనే ఇట్లనే చేసి ఈరోజు ఎంటికలు పోయినాయి.
అందుకే ఇంక ఈరోజు ఇంటికే ఉన్నాను, ఇంక మంచిగా ప్లాన్ చేసినావు కదా. అందరు కలిసి ఒక వన్ సైడ్ గేమ్ ఆడారు,
బాగున్నా. కటింగ్ షాప్ అని కూడా కటింగ్ ఎట్లా చేయాలో అర్థం కాదు ఫ్రెండ్స్. అంత అంత గలీజ్గా కట్ కట్ చేసిన కానీ అయినా మనకు సాటిస్ఫాక్షన్ అయింది. అంతే. ఈ ఏలు పోయింది. ఇట్లా వెనకాల చూసినాకలా ఈ ఏలు కట్ అయింది.
మంచిగా అయింది.
నీకు కూడా మంచిగా అయింది, ఇవి పోయినాయి
ఎత్తది
అంతే ఫ్రెండ్స్. ఇక్కడ పోయి మనకు సాటిస్ఫాక్షన్ అయింది. ఆ ఎంటికలు కట్ చేసినాం. మళ్ళీ పెరగనీకే మస్తు టైం పడుతుంది. అంతవరకు ఈ వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోవాలి. బాయ్. ఏడుస్తున్నావు?
అంటే మళ్ళీ ఏడుపు రాదా?
ఏడో మళ్ళీ పెరుగుతాయి కదా.
పెరుగుతాయి.